హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో వినాయక చవితికి చేసుకునే ప్రసాదాల్లో తాలికల Payasam అలాగే రెండు రకాల మోదకులను చూపించబోతున్నాను. తాలికల పాయసాన్ని పాలు లేకుండా ఎలా చేయాలో చూద్దాం. ఈ Payasam చేయడానికి ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. అలాగే చిటికెడు ఉప్పు వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ నీళ్ళలో 2 స్పూన్ల బెల్లం వేసి కరిగించిన నీళ్ళని తీసుకోండి. బెల్లం నీళ్ళని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని గట్టిగా తడుపుకోవాలి. పిండిని బెల్లంతో తడుపుకోవడం వలన thalikalu తినేటప్పుడు చప్పగా కాకుండా కొంచెం స్వీట్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోండి. ఇలా చేయడం వలన thalikalu చేసేటప్పుడు ఈజీగా అవుతుంది. అలాగే ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక స్పూన్ బియ్యపిండిని వేసుకోండి. పిండిని ఇలా వేసుకోవడం వలన thalikalu అతుక్కోకుండా ఉంటాయి. చిన్న పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా రెండు చేతులతో తాలికలను చేసుకోవాలి. ఇలా చేత్తో తాలికలను చేసుకుంటే చాలా టైం పడుతుంది. అలా కాకుండా ఇలా పీట మీద చేస్తే మనకి త్వరగా అయిపోతాయి. చిన్న పిండి ముద్దను తీసుకొని రెండు చేతులతో ఈ విధంగా తాలికలను చేసుకోవాలి. ఇలా పీట మీద తాలికలను చేసుకునేటప్పుడు పొడి పిండిని కానీ నూనెని కానీ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి, ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా తాలికలను చేసేటప్పుడు మధ్య మధ్యలో పొడిపిండిని ఈ విధంగా చల్లుకుంటూ చేసుకోవాలి, లేదంటే thalikalu అతుక్కుపోతాయి. తాలికలను మీరు కావాలనుకుంటే వినాయక చవితి ముందు రోజు నైటే చేసి పెట్టుకోవచ్చు. అమ్మ వీటిని ముందు రోజు నైటే చేసి ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టి నెక్స్ట్ డే వినాయక చవితి రోజు Payasam చేస్తారు. ఇలా పొడవుగా తాలికలను చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పిండితో ఉండ్రాళ్ళను కూడా చేసుకున్నాను. తాలికలన్నీ చేసుకున్న తర్వాత పిండిలో నుంచి తాలికలను తీసి వేరే గిన్నెలోకి వేసుకోండి. అలాగే మిగిలిన బియ్యపిండిని కూడా ఒక బాక్స్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంకొక స్పూన్ బియ్యపిండిని వేసుకొని సగం గ్లాస్ వాటర్ని వేసి ఉండలు లేకుండా కలిపి పక్కకు పెట్టుకోండి. ఇక్కడ మనం thalikalu చేసుకునేటప్పుడు ఒక స్పూన్ బియ్యపిండిని అలాగే ఇప్పుడు ఒక స్పూన్ బియ్యపిండిని యూజ్ చేసాము. టోటల్గా 2 స్పూన్ల బియ్యపిండిని యూజ్ చేసుకున్నాము. ఇప్పుడు ఒక ప్యాన్లో 3 స్పూన్ల నెయ్యిని వేసుకొని నెయ్యి వేడైన తర్వాత ఎండు కొబ్బరి, బాదం, క్యాషూస్, కిస్మిస్ ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు గోధుమ పిండికి 5 కప్పుల నీళ్ళని వేసుకొని మూత పెట్టి మరిగించుకోండి. ఇలా నీళ్లు మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా చేసుకున్న గోధుమ పిండి తాలికలను వేసుకొని ఒక్కసారి కలిపి ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఒక 10 నిమిషాలు తాలికలను ఉడికించుకోవాలి. విధంగా తాలికలను ఉడికించుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే thalikalu అడుగంటిపోతాయి.
10 నిమిషాల తర్వాత thalikalu ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చేత్తో పట్టుకుంటే కాలుతుంది. ఈ విధంగా ఒక స్పూన్ని తీసుకొని కట్ చేసి చూడండి. thalikalu మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యపిండిని వేసి కలుపుకోండి. పిండిని వేసిన తర్వాత ఫ్లేమ్ని హైలో కానీ మీడియంలో కానీ పెట్టొద్దండి, అడుగున మాడిపోతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ బియ్యపిండిని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకొని కలుపుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం మీ స్వీట్కి తగ్గట్టుగా కొంచెం ఎక్కువ తక్కువ చూసి వేసుకోండి. ఈ విధంగా లో ఫ్లేమ్లో బెల్లంని మంచిగా ఉడికించుకోండి. బెల్లం ఉడికిన తర్వాత ముందుగా నెయ్యిలో వేయించి పెట్టుకున్న ఈ ఎండు కొబ్బరి బాదంను వేసుకోండి. అలాగే 2 స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోండి. ఇందులో పాలను వేయాల్సిన అవసరం లేదండి. పాలను వేయకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది చల్లారిన తర్వాత కొద్దిగా చిక్కగా అవుతుంది. ఈ విధంగా తాలికల పాయసాన్ని వినాయక చవితికి ప్రసాదంగా పెట్టండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండవ ప్రసాదంగా పల్లీలతో మోదక్ని చూపించబోతున్నానండి. ఇది చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కప్పు పల్లీలను తీసుకొని లో ఫ్లేమ్లో లోపల పచ్చిదనం పోయేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. పల్లీలు మంచిగా వేగితే పొట్టు తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తాయి. వేయించుకున్న ఈ పల్లీలను చల్లారిన తర్వాత పొట్టు తీసి మిక్సీలో వేసి పౌడర్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలను తీసుకొని మరిగించుకోండి. ఈ విధంగా పాలు మరుగుతున్నప్పుడు ఇందులో పావు కప్పు షుగర్ని వేసుకోండి. ఇక్కడ షుగర్ అనేది మీ టేస్ట్కి తగినట్టుగా చూసి వేసుకోండి. అలాగే 2 ఇలాచీలను దంచి పౌడర్ చేసి వేసుకోండి. పాలని మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకుంటూ 10 నుంచి 15 నిమిషాలు మరిగించుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న పాలకి మరిగిన తర్వాత పాల క్వాంటిటీ సగం అవుతే మనం మోదకులు చేసుకునేటప్పుడు చాలా టేస్టీగా వస్తాయి. పాలు మరిగిన తర్వాత ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లి పౌడర్ని వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. నిమిషాల తర్వాత మనకి ఈ విధంగా ముద్దలాగా అవుతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పల్లి స్వీట్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఈ విధంగా స్వీట్ చల్లారిన తర్వాత ఇప్పుడు Modak మౌల్డ్ తీసుకొని నెయ్యి అప్లై చేసుకోండి. నెయ్యి అప్లై చేసుకోవడం వలన Modak మౌల్డ్కి Modak అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు కొద్దిగా ఈ పల్లీ స్వీట్ని తీసుకొని Modak మౌల్డ్లో ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఫిల్ చేసుకోవాలి. అలా స్టఫింగ్ కోసం ఈ విధంగా గ్యాప్ని చేసి అందులో వేయించుకున్న బాదంని పెట్టుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇలా స్టఫింగ్ లేకుండా ప్లెయిన్గా మోదక్ని పల్లీలతో చేసుకోవచ్చు. చూసారు కదా, Modak రెడీ అయిపోయింది. ఇదే విధంగా మిగతా అన్ని మోదక్లను చేసుకోండి.
చూసారు కదా, పాలు, పల్లీలు, పంచదారతో చాలా సింపుల్గా తక్కువ టైంలో చాలా టేస్టీగా చేసి ఈ మోదకాలను గణపయ్యకి ప్రసాదంగా పెట్టండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు బియ్యపిండితో మోదకులను ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్లో 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత ఒక కప్పు బియ్యపిండిని తీసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. 5 నుంచి 6 నిమిషాలు లో ఫ్లేమ్లో బియ్యపిండి మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. నెయ్యిని వేసుకొని బియ్యపిండిని వేయించుకోవడం వలన మోదకాలు మంచి టేస్ట్తో వస్తాయి. ఈ విధంగా బియ్యపిండి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో సగం కప్పు పచ్చి కొబ్బరిని కానీ ఎండు కొబ్బరిని కానీ వేసుకొని వేయించుకోండి. ఈ విధంగా పచ్చివాసన పోయి మంచిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 కప్పుల పాలను వేసుకొని మరిగించుకోండి. ఒక కప్పు బియ్యపిండికి 2 కప్పుల పాలు కరెక్ట్గా సరిపోతాయి. పాలు కొద్దిగా మరిగిన తర్వాత ఇందులో నేను కలర్ కోసం కుంకుమ పువ్వుని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. చూడండి, పాలు ఈ విధంగా మరిగి కొంచెం చిక్కబడ్డ తర్వాత మీ రుచికి తగినట్టుగా షుగర్ని వేసుకోండి. ఇక్కడ నేను సగం కప్పు షుగర్ని వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఇలాచి పొడిని కూడా వేసుకొని పాలని చిక్కగా మరిగించుకోండి. ఈ విధంగా పాలు మరిగిన తర్వాత ఇందులో నెయ్యిలో వేయించుకున్న బియ్యపిండిని వేసుకొని కలుపుకోండి. పిండిని వేయగానే తొందరగా దగ్గర పడుతుంది. ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా లో ఫ్లేమ్లో ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతులకు కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మోదకాలు చేసుకుని మౌల్డ్ని తీసుకొని మౌల్డ్కి నెయ్యి అప్లై చేసుకోండి. ఇప్పుడు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని సన్నగా చాప్ చేసి తీసుకోండి. ఇక్కడ నేను బాదం తీసుకున్నాను. ఈ బాదంని Modak మౌల్డ్లో కొద్దిగా వేసుకొని కొద్దిగా ఈ బియ్యపిండి స్వీట్ని తీసుకొని Modak మౌల్డ్లో ప్రెస్ చేసుకుంటూ పెట్టండి. ఎక్స్ట్రాగా మిగిలిన స్వీట్ని తీసేసేయండి. ఈ విధంగా మీకు కావాల్సినన్ని మోదకాలని చేసుకోవచ్చు. మోదక్ని అలా కాకుండా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ముందుగా డ్రై ఫ్రూట్స్ని పెట్టి తర్వాత స్వీట్ని ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత మౌల్డ్ని క్లోజ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా మిగిలిన స్వీట్ని తీసేయండి. అంతే, Modak రెడీ అయిపోతుంది. డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా పెట్టుకోవడం వలన Modak చూడడానికి చాలా బాగా కనబడుతుంది. అలాగే నెయ్యిలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా స్టఫ్ చేసి మోదకాలని చేసుకోవచ్చు. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్తో చేసిన మోదకాలను తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇంట్లో ఉండే వాటితోటే ఈ మోదకాలను సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.